హలో అండి, దేవీ నవరాత్రులలో అమ్మవారికి 6వ రోజు నైవేద్యంగా రవ్వ కేసరిని పెడతారు. దాన్ని ఎలా చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని వేయించుకొని పక్కకైతే పెట్టుకోవాలి. అదే గిన్నెలో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ పక్కనైతే 3 కప్పుల వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న వాటర్ని దీంట్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చల్ల నీళ్ళు వేయకూడదు, రవ్వ చతికిల పడిపోతుంది. వేడి నీళ్ళనే వేసుకోవాలి. ఇలా రవ్వనైతే రవ్వలో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలకు రవ్వ ఉడికిపోతుంది. 1 కప్పు వరకు షుగర్ని అయితే వేసుకుంటున్నాను. 1.5 కప్ షుగర్ అయితే వేసుకోవాలి. నేను పాప కోసం చేస్తున్నాను, అందుకని చెప్పేసి 1 కప్పు వరకే వేస్తున్నాను షుగరు. మీరైతే కప్పున్నర వేసుకోండి. ఇంకొక నిమిషానికి మంచిగా షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడగంటిపోతుంది. ఒక అర స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ వేయొద్దనుకుంటే ఇలాగే తినేయచ్చు. కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇక ఫుడ్ కలర్ వేయకపోవడం మంచిది. నేనైతే జస్ట్ మీకు చూపించడం కోసం కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది rava kesari. ఇలా అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఉంటాను.